Hi NEET students and parents, మరి ఈ రోజు మార్నింగ్ నుంచి అయితే Web Options అయితే స్టార్ట్ అయినాయి. ఇవి ఎలా స్టార్ట్ చేయొచ్చో మనం ఒక్కసారి అయితే చూద్దాము. ఒకసారి ఈ వెబ్సైట్కి వెళ్ళేసి ఈ వెబ్సైట్ క్లిక్ చేసేసి మనం స్టార్ట్ చేయాలి. ప్రతి ఒక్కరు అయితే నెంబర్ 1 స్టెప్ ఈ వెబ్సైట్ అయితే స్టార్ట్ చేయాలి. నేను బ్రీఫ్గా అందరికీ ఎవరికెవరికి తెలియని వాళ్ళు కొంతమంది తెలియని పేరెంట్స్ కూడా ఉంటారు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఇది చూడండి, దీని మీద ఈ వెబ్సైట్ మీద మనం క్లిక్ చేసినట్టయితే మనం ఆ లింక్కి వెళ్ళటం జరుగుతుంది. ఆ లింక్కి వెళ్ళాం కదా, నెంబర్ 1, నెంబర్ 2 స్టెప్ మనకి ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఇక్కడ వచ్చేసింది. మనకి ఎట్లా ఉండాలి ఆన్లైన్ అప్లికేషన్ ఇక్కడికి రావటం జరిగింది. ఈ ఆన్లైన్ అప్లికేషన్లో మనం ఫిల్ చేసి Web Options స్టార్ట్ చేయాలి. Notification for web options, procedure for accessing web options, list of colleges కూడా వీడు ఇక్కడ ఇవ్వటం జరిగింది. మరి Web Options ఇక్కడ క్లిక్ చేస్తే ఏమొచ్చిందో చూద్దాం. ఇది ఇన్స్ట్రక్షన్ Web Options ఇక్కడ అన్నీ ఉండే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉండి. ఇది read the instruction, option selected page, college. మీరు ఇన్స్ట్రక్షన్స్ అయితే చూసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఈ యొక్క కోర్సెస్ మరి అదేవిధంగా courses, colleges and left hand page, NEET roll number enter చేయాలి, all India rank registration number, mobile number, మీ డేటా మీరు మీకు ఒక ఓటీపీ రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఓటీపీ రావటం అయితే జరిగింది. But receive one time password. మరి ఈ ఎంటర్ చేయగానే రోల్ నంబరు, ఈ registration number, mobile number enter చేయగానే మనకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ వస్తే మనం ఓటీపీ ద్వారా లాగిన్ అవుతాం. తర్వాత if anything is entered is correct, మీరు if anything you entered is correct, list of available college, courses, course type combination also shown in the left hand side table. You can filter either two ways. District, starting letter, ఇవి మనం select option, click on the college course on the left side of AD button add చేసుకోవాలి. సెలెక్ట్ కాలేజీ, యాడ్ ఆప్షన్స్, మనం డిలీట్ ఆప్షన్స్ అయితే మనం డిలీట్ చేస్తూ చేంజ్ ప్రయారిటీ, మనం ఏదైనా మరి priority print order of preferences మనం ప్రింట్ చేసుకోవాలి. లాస్ట్ సేవ్ చేసుకోవాలి. మనం ఆప్షన్స్ అయితే సేవ్ చేసుకుంటాం. ఆప్షన్స్ సేవ్ చేసుకున్న తర్వాత మనం ప్రింట్అవుట్ అయితే తీసుకోవాలి. అసలు మనం ఇచ్చింది రైటా కరెక్టా ప్రింట్అవుట్ తీసుకుని మీరు పెట్టుకుని, మరి ఇవాళ కానీ ఇవాళ 27 మనకి 28, 29 6 గంటల లోపు మీరు మళ్ళీ మళ్ళీ మాడిఫై అయితే చేసుకోవచ్చు. మీరు మాడిఫికేషన్ అయితే చేసుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళు. అదేవిధంగా మరి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
ఈ వెబ్సైట్కి మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేద్దాం ఒకసారి. Web ఆప్షన్స్ ఇక్కడ స్టార్ట్ చేద్దాం. Web ఆప్షన్స్ స్టార్ట్ చేసి తర్వాత వీళ్ళు ఇక్కడ ఆల్రెడీ ఉంది. ఇక్కడ అండర్స్టాండ్ మన అన్ని డీటెయిల్స్ చేసిన ఇక్కడ అండర్స్టాండ్ చేసుకుందాం మనం. ఇక్కడ ఇది అండర్స్టాండ్ చేసుకున్న తర్వాత మీ రోల్ నెంబర్ ప్రతి ఒక్కరు కూడా NEET రోల్ నెంబర్ ఇవ్వాలి, మొబైల్ నెంబర్ ఇవ్వాలి, రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాలి. మీకు ఓటీపీ వస్తుంది. నా దగ్గర ఓటీపీ లేదు కాబట్టి నేను చూపించలేను ఇవి డేటా. ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మరి వెళ్ళాలి. అది ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాలి. ఓటీపీ వచ్చిన తర్వాత మీరు లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీరేం చేస్తారంటే మన ప్రాసెస్ కూడా ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ వీళ్ళు డాక్యుమెంట్ కూడా ఇవ్వటం జరిగింది, నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. మరి procedure for web options procedure అయితే చూద్దాం. ఇక్కడ మనం procedure for to exercise the web options procedure ఏంది? నంబర్ 1 స్టెప్ గుర్తుపెట్టుకోండి. ఈ వెబ్సైట్ని లాగిన్ అవుతాం మనం. మరి ఆల్రెడీ నేను చెప్పేసాను. ఈ వెబ్సైట్ని లాగిన్ అయితే ఇట్లా వస్తుంది. నంబర్ 2 అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడ స్కిప్ చేసినా కానీ మీరు Web ఆప్షన్స్ పెట్టుకోలేరు. క్లిక్ the web options మనకు ఆల్రెడీ ఇట్లా వచ్చేసింది. తర్వాత అండర్స్టాండ్ మనకు ఓటీపీ వచ్చింది. నాలుగోది I understand అనే బటన్ కొడితే మీరు ఇక్కడ కొట్టాను క్లిక్ చేశారు అనుకో, ఇక్కడ ఓటీపీ అడిగింది. తర్వాత మీరు ఇది అడుగుతుంది, ఇది అడుగుతుంది మనకి రోల్ నంబరు, ఎవరెవరికైతే రోల్ నంబరుగా NEET number, rank, mobile, registration number, OTP రావటం జరుగుతుంది. ఇది ప్రాసెస్. తర్వాత లిస్ట్ ఆఫ్ కాలేజెస్ వస్తాయి, మీరు గుర్తుపెట్టుకోండి. The option form will be displayed as shown in below with college left side list of option college వస్తుంది. ఉస్మానియా మెడికల్ కాలేజీ ఇట్లా వస్తుంది. ఈ యొక్క కాలేజీ లిస్ట్ ఆఫ్ ఆప్షన్స్ వస్తే ప్రయారిటీ మనము సెలెక్ట్ చేసుకున్నది ఇక్కడికి వస్తుంది అట్టుకుండా డేటా చూద్దాం. Total change course combination, suppose Osmania, Gandhi, Kakatiya, Rajiv medical college, government medical college, ఈ విధంగా మనకి రావటం జరుగుతుంది. తర్వాత మీరు సేవ్ చేసుకుంటారు. సపోజ్ ఇది ఉందనుకో, ఈ డేటాని మనకు ఒక స్టూడెంట్ ఉన్నారు. ఈ ఒక స్టూడెంట్ ఏం చేశాడు, for example Kakatiya medical, Osmania medical college first పెట్టుకున్నాడు, Gandhi medical second, ESI medical college 3, Kakatiya medical college 4, Sangareddy medical, Siddipet medical, ఇట్లా 5, 6. తర్వాత గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిజామాబాద్, ఇట్లా 6 పెట్టుకున్నాడు. 6 ఇట్లా number of options, unlimited options 70, 100 పెట్టుకోవచ్చు. నంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే మీరు ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోండి.
తర్వాత సేవ్ చేసుకోండి, మీరు యాడ్ చేసుకోండి. ప్రతిదీ యాడ్ చేసుకున్న తర్వాత సేవ్ బటన్ నొక్కటం మర్చిపోమాకండి. సేవ్ బటన్ నొక్కండి. After selecting the option below save button అయితే ప్రెస్ చేయాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. సేవ్ బటన్ అయితే ప్రెస్ చేయాలి. Now you have to confirm the option by with using the OTP వస్తుంది. మళ్ళీ సేవ్ బటన్ నొక్కినప్పుడు ఉంది, ఇది ఓటీపీ వస్తుంది. మళ్ళీ సేవ్ the combination. ఎప్పుడైతే సేవ్ బటన్ నొక్కారో you will get the OTP. OTP వచ్చినప్పుడే ఆ డేటా మేము మాత్రం సేవ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. సేవ్ అనేది ఒక మౌస్తో సేవ్ అవ్వదు. సేవ్ బటన్ కొట్టంగానే మీరు సెవెంత్ ఆప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మీరు క్లియర్గా గమనించండి. మీరు స్టూడెంట్స్ అయిన వాళ్ళు కొంతమంది చిన్నపిల్లలు అంటారు, పేరెంట్స్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ విషయం అబ్జర్వ్ చేయాల్సింది పేరెంట్స్. తర్వాత సార్ మాకు ఆ ప్రయారిటీ చేంజెస్ సేవ్ అవ్వలేదు, మేము లాస్ అయ్యాము, మరి సీటు పోయిందంటే కాదు. మనము ఎంత చదువుకున్నాం ఇప్పుడు వరకు, ఎంతవరకు అయితే చదువుకున్నామో ఈ యొక్క ఆప్షన్స్ పెట్టేటప్పుడు కూడా కేర్ఫుల్గా ఉండాలి. ఏ మాత్రం చిన్న పొరపాటు జరిగినా మీ సీటు గల్లంత అవటం ఖాయం, అది గుర్తుపెట్టుకోండి. మీకు 700 మార్క్స్ వచ్చి ఉండొచ్చు, 700, 800, 700, 720 మార్క్స్, 650 వచ్చి ఉండొచ్చు. ఓసీకైనా సరే మీరు గ్యారంటీ మీకు సీటు వస్తుందని కాన్ఫిడెంట్ ఉండొచ్చు. ఆ కాన్ఫిడెన్స్ని ఓవర్ కాన్ఫిడెన్స్ చేసుకోకుండా సేవ్ బటన్ అయితే ప్రతి ఒక్కళ్ళు ప్రెస్ చేయండి. After confirmation you will receive message, roll number, branch and save date. If not done by forward this message help to call. మనకి మీకు ఈ forward this message help desk ఇమ్మీడియట్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సేవ్ బటన్లో ఇమ్మీడియట్గా హెల్ప్ డెస్క్ అయితే కాల్ చేయండి. నాకు పెడతామో మెసేజ్ వేరుగా పెడతామో దానివల్ల ఉపయోగం లేవు. ఇది తర్వాత the saved options will be sent immediately automatically. మీకు ఈమెయిల్ కూడా రావటం జరుగుతుంది. సేవ్డ్ ఆప్షన్స్లో ఇవి సేవ్ చేశారు మీరు, ఈమెయిల్ కూడా రావటం మీ యొక్క రిజిస్టర్డ్ ఈమెయిల్ నెంబర్కి మీ పేరెంట్స్ కానీ మీది కానీ స్టూడెంట్కి కానీ రావడం. If you are save second time you will receive email latest updated, మళ్ళీ వస్తుంది. Options exercise will be closed at the specified time on the last date, అంటే 29 6 గంటల లోపు మీకు క్లోజ్ అవుతుంది. For web options in the notification, options registered in the server will be frozen automatically on the last date specified in the notification shall be used for seat allotment. The options will be processed dates specified. SMS కూడా వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. Take the print of the provisional allotment order for the website after paying university fees. Fees అయితే కట్టండి మీకు సీట్ వచ్చిన తర్వాత. మరి allotment order అది don't use mobiles and tablet exercise options. ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ చేసి మీ సీట్లు మీరు పోగొట్టుకుంటున్నారు. మీరు ఏం చేయాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చేయాలి, Web Options పెట్టుకునేటప్పుడు మరి మొబైల్ ఫోన్లు కానీ ట్యాబ్లు కానీ వాడొద్దు. మీరు always you have to use desktop and laptop computers. Check the college codes thoroughly before exercising options. Write college code in order of preference in the white paper before entering the web. నేను ఆల్రెడీ చెప్పాను. ఇవన్నీ చేయాలి మనం. ఇది మన దగ్గర ఉన్న డేటా. ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి thank you for all. All the best చెప్తున్నాను స్టూడెంట్స్ అందరికీ, ఆల్ the best. మరొకసారి ఆల్ the best చెప్తాం జరుగుతుంది. Thank you very much.